Welcome to I B T V. Nelavala Vijayasri ఎమ్మెల్యేగా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. లబ్ధిదారుల చేతికి నేరుగా నిధులు అందించడంతో పాటు అధికారులతో కలిసి పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు తీసుకొచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతాయన్న ఎమ్మెల్యే ప్రజల మంచి పాలనకు అండగా ఉండాలని కోరారు. పెన్షన్ లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అలానే పట్టణ టీడీపీ మరియు బీజేపీ మరియు జనసేన పార్టీ నాయకులు అందరినీ కూడా వేదిక అలంకరించడంగా కోరుచున్నాం. సుధాకర్ రెడ్డి గారిని, ఆకుతోట రమేష్ గారిని, మాధవ్ నాయుడు గారిని, ప్రతి ఒక్కరిని వేదికను అలంకరించడంగా కోరుచున్నాం. అలానే ఈ కార్యక్రమానికి ప్రింట్ అండ్ మీడియా మిత్రులను కూడా వేదికను అలంకరించడంగా కోరుచున్నాం. సుధాకర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలవాల శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సుధాకర్ రెడ్డి గారిని వేదిక
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన పెన్షన్దారులకు, మీడియా మిత్రులకు, అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక గతంలో ఇస్తున్న మూడు వేలు కాకుండా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ కూడా అందరికీ అందజేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు ఎవరైతే భర్తకి పెన్షన్ వస్తుందో, ఒకవేళ ఆయన చనిపోతే వాళ్ళ భార్య భార్యకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఈరోజు స్పౌస్ పెన్షన్ల ద్వారా మన నియోజకవర్గంలో ఏడు వందల ముప్పై తొమ్మిది పెన్షన్లు కూడా మంజూరు అవడం జరిగింది. గతంలో ఎవరికి కూడా ఆ, ఈ స్పౌస్ పెన్షన్ అన్ని ఇవ్వకపోవడం, ఇప్పుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక మీ అందరికీ కూడా ఈరోజు పెన్షన్లు అందజేస్తున్నారు. దానికి అందరూ కూడా మీ అందరి తరఫున నేను చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో మంది ఒంటరి మహిళలకు కానీ వితంతువులకు కానీ ఇబ్బందులు లేకుండా ఎంతో మందిని మనము.